సహజంగా లక్ష్మీదేవి శుభ్రంగా ఉండే చోటే నివసిస్తూ ఉంటుందట. ఇల్లు శుభ్రంగా, మనసు పరిశుభ్రంగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీలు ఇంట్లో అస్సలు రోదించవద్దు. వంటగది కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎంగిలి గిన్నెలు, కంచాలు లాంటివి రాత్రిపూట అలాగే వదిలివేయవద్దు. ఇంట్లో ఎక్కువసేపు నిద్రపోవడం, ముఖ్యంగా సంధ్యవేళ నిద్రపోవడం లాంటివి చేయవద్దు. అంతేకాదు, నిత్య దీపారాధన కూడా చేయాలి. కూర్మం ప్రతిమను ఒక చిన్న ప్లేట్లో ఉంచి నీరు పోసి ఈశాన్య భాగంలో పెట్టండి. తామర ఒత్తులతో దీపారాధన లాంటివి చేయటం వలన కూడా దారిద్ర్యం మన దరి చేరదు. తామర ఒత్తులతో ఆరుబయట గుమ్మానికి ఇరువైపులా దీపారాధన చేయండి. నువ్వుల నూనెతో దీపారాధన చేసి పడమర దిక్కును కూడా ఉంచవచ్చు. ఈ దీపారాధన అసుర సంధ్య వేళ చేయాల్సుంటుంది. తామర ఒత్తి దీపాలు వెలిగించండి. సన్నని ఒత్తులు 13 తీసుకుని వాటిని పేని ఒకే ఒత్తిలాగా చేసుకోండి. ఇలా 8 ఒత్తులు చేసుకోవాలి. అంటే మొత్తం 13 × 8 ఒత్తులు ఉండాలన్నమాట. ఇప్పుడు ఒక్కొక్క ఒత్తుని తీసుకుని రెండు చివర్లు కలపండి. అంటే సున్నాలాగా చేయండి. ఇలా మిగిలిన 7 ఒత్తుల్ని కూడా అలానే చేసి పద్మంలాగా చేసుకోండి. అప్పుడు ఇది ఒక తామర ఒత్తి అవుతుంది. ఇలా 2 చేసుకుని 2 ప్రమిదల్లో ఉంచి దీపారాధన చేసుకోండి. ఇలా దీపారాధన చేస్తే దరిద్రం మీ దరి చేరదు. ఇంటికి ఇల్లాలే లక్ష్మీదేవి స్వరూపం అని అంటారు. మరి అలాంటి లక్ష్మీ స్వరూపమైన ఇంటి ఇల్లాలు శుక్రవారం పూట ఇల్లు దులపచ్చా అనే సందేహాలు చాలామందికి వస్తుంటాయి. అసలు లక్ష్మీ కటాక్షాన్ని పొందాలంటే మనం ఎటువంటి సుగుణాలు కలిగి ఉండాలనేది ముందుగా తెలుసుకుందాం. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరం ఆరాటపడతాం, ఆశిస్తాం కూడా. లక్ష్మీదేవి ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇంట్లో లేమి అన్న కొరత ఉండదు, సుఖ సంతోషాలతోటి ఉండగలరు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం చాలామంది చాలా రకాలుగా పూజలు చేస్తూ ఉంటారు. అలాగే శుక్రవారం అయితే ఇల్లంతా కళగా అలంకరిస్తారు. సాధారణంగా లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి గడపకు పసుపు రాసి పువ్వులతో అలంకరిస్తారు. అలాగే ఇంట్లో దేవుడి గదిలో పువ్వులు పండ్లతో చక్కగా పూజలు నిర్వహిస్తారు. మంత్రాలు శ్లోకాలు చదువుతూ ఉంటారు. ఇలాంటి ఎన్నో నియమాలతో పాటు కొంతమంది అయితే శుక్రవారం డబ్బులు ఇతరులకు కూడా ఇవ్వరు. అలాగే శుక్రవారం లక్ష్మీదేవికి ప్రత్యేకం కాబట్టి చాలామంది చాలా రకాల నియమాలు పాటిస్తుంటారు. కానీ లక్ష్మీదేవి ఎక్కడుంటుంది, ఎలాంటి ప్రాంతంలో ఉండదు అనే విషయాన్ని మహావిష్ణువు ఎలా వివరించాడనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. భగవంతుని పాలకులపై కోపం ప్రదర్శించే వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదట. శంఖం శబ్దం వినిపించని ఇంట్లో కూడా లక్ష్మి నివాసం ఉండదు. ప్రతి ఇంట్లో తులసి ఉండాలని ఎప్పటినుంచో వస్తున్న ఆచారం. అయితే తులసిని పూజించని చోట కూడా ఆ లక్ష్మీదేవి ఉండదని మహావిష్ణువే వివరించారు. అతిథులకు భోజనాలు పెట్టని ఇంట్లో లక్ష్మీదేవి ఉండదని చెప్పడం జరిగింది. ఇల్లు కడకడలాడుతూ ఉండని చోట, అంటే ఇంట్లో పూజలు పునస్కారాలు లేకుండా ఎప్పుడూ లేమని బాధపడే వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు.
ఇంటికి దీపం ఇల్లాలైన ఆమె ఎప్పుడూ కూడా కంటతడి పెడుతూ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉండదని విష్ణుమూర్తే చెప్పారు. చెట్లను నరికే వాళ్ళ ఇంట్లో కూడా లక్ష్మీ కటాక్షం లోపిస్తుంది. సూర్యోదయ సమయంలో భోజనం చేసేవాళ్ళ ఇంట్లో, తడి పాదాలతో నిద్రపోయేవారింట్లో లక్ష్మీదేవి నివసించదు. తులసీదేవిని పూజించే ఇంట్లో, శంఖధ్వని ఉండే ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని విష్ణుమూర్తే సెలవిచ్చారట. అయితే ఇంటి ఇల్లాలు కూడా మరి లక్ష్మీదేవితో సమానమే కదా. అలాంటప్పుడు శుక్రవారం నాడు ఆ ఇల్లాలు ఇల్లు దులుపుకుంటూ కూర్చుంటే లక్ష్మీ ఆరాధనకు సమయం సరిపోదు, అవునా? అలాగే ఆ రోజున మహిళలు ఇల్లు దులిపితే పని భారం కూడా పెరుగుతుంది. అందుకే శుక్రవారం నాడు మహిళలను ఇల్లు దులపకూడదు అని చెప్పడం జరుగుతోంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాలు మరిన్ని తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.